ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామములోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. రాజ్యలక్ష్మీ కోశనాద చతురంగ బలేశ్వరి సామ్రాజ్యదాయిని సత్యసంధ సాగరమేకలా. రాజ్యలక్ష్మి ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. దీనిని రాజ్యలక్ష్మీ నమః అని ధ్యానించాలి. ఈ తల్లి ఆరాధన వల్ల సాధ్యము కానిది ఏదీ లేదు కనుక ఆ తల్లిని రాజ్యలక్ష్మీ స్వరూపురాలు. రాజ్యాధికారం అనేది లక్ష్మి యొక్క ప్రసాదము. రాజ్యాధికారమే ఒక కళ. ఆ లక్ష్మీ కళాస్వరూపాలే జగన్మాత. మంత్రస్వరూపిణి అయిన ఆ శ్రీమాత రాజ్యలక్ష్మిగా ఉంటూ ఎన్నో ఐశ్వర్యములను ఇవ్వగలదు కనుక రాజ్యలక్ష్మి అన్నారు వాగ్దేవతలు. కోశనాథ ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. దీనిని కోశనాథాయై నమః అని ధ్యానించాలి. సమస్త సర్వధనాగారములకు ఆ తల్లి కోశనాథ. లౌకిక జీవనానికి అవసరమైన ధనము, ధాన్యము వంటి కోశాగారములకు ఆ తల్లియే అధికారిణి అని అర్థము. మనలో ఉన్న అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయములుగా పిలువబడే ఐదు కోశములకు ఆ తల్లి చైతన్య స్వరూపిణిగా ఉన్నది కనుక ఆ తల్లి కోశనాథ అని వైదిక ధర్మము. చతురంగ బలేశ్వరి ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. చతురంగ బలములను కలిగిన ఆ శ్రీమాత చతురంగ బలేశ్వరి. ఆ తల్లి రథ, గజ, తురగ, పదాది దళములకే గాక అనేక దేవతా స్వరూపములైన సేనలకు అధిష్టాన దేవతగా ఉండి సైన్యమునకు అనుజ్ఞయిస్తూ ముందుకు నడిపే తల్లి. సామ్రాజ్యదాయిని ఇది అమ్మవారి ఆరు అక్షరాల నామము. దీనిని సామ్రాజ్యదాయిన్యై నమః అని ధ్యానించాలి. సామ్రాజ్యం ఇచ్చే తల్లి సామ్రాజ్యదాయిని అని బాహ్యార్థము. అనగా అపరిమిత స్థితిని ఇచ్చే తల్లి. రాజభ్రష్టులకు సామ్రాజ్యాన్ని, మోక్ష అభిలాష కలభక్తులకు మోక్ష సామ్రాజ్యాన్ని ప్రసాదించే తల్లి. రాజులను శాసించే భూమండలేశ్వరులు సామ్రాట్టులు. విద్య పొంది దీక్షలోకి వెళ్ళిన వారు సామ్రాటులు. ఆ తల్లి అనుగ్రహముతో బ్రహ్మ విద్యావేత్తలను సామ్రాటులు అంటారు. జ్ఞానిని, యోగిని సామ్రాట్ అంటారు. ఆ స్థితిని ఇచ్చే తల్లి సామ్రాజ్యదాయిని. అనగా తల్లి భక్తి అనే సామ్రాజ్యదాయిని. యోగీశ్వరులు ఏ ఇచ్చ లేకుండా మోక్ష సామ్రాజ్యాన్ని అర్థిస్తారు. వారిని అనుగ్రహించి వారికి దుర్లభమైన మోక్ష సామ్రాజ్యాన్ని అనుగ్రహించే శ్రీమాతను సామ్రాజ్యదాయిని అన్నారు వాగ్దేవతలు. సత్యసంధ ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. దీనిని సత్యసంధాయే నమః అని ధ్యానించాలి. ఆ జగన్మాత సత్యప్రతిష్ఠురాలు. సత్యమును ఆచరించి అనుష్ఠించి సత్యమే తన స్వరూపముగా గల ఆ తల్లి సత్యసంధ తన భక్తులను సత్యమార్గమునందు సత్యవ్రతులుగా చరింపజేసే తల్లి. ఇది ఒక అర్థము. సంధ అనగా లోబడి ఉండుట అని అర్థము. సత్యమునకు కట్టుబడి ఉండుట పాలకునికి ఉండవలసిన ప్రధాన లక్షణము. సత్యానికి కట్టుబడి ఉండుట, సత్యం అంటే ఆ తల్లికి ప్రీతి. సంకల్పం నుండి ఎవరికైతే సత్యమున్నదో ఆవిడే సత్యసంధ్య. ఇవి అన్నీ రామచంద్రమూర్తి లక్షణములు. అనగా రామచంద్ర రూపిణిగా ఉన్న లలితాంబ ఇద్దరూ ఒకటే. ఇది ఒకే తత్వము, రెండు రూపాలలో కనిపించే ఒక రహస్య ఒకే రహస్య విద్య. ఆ నారాయణుడే జగత్తునకు రాజు. ఈ రాజ్యలక్ష్మి మంత్రనామాలన్నీ రామచంద్రమూర్తి లక్షణములను తెలియజేస్తాయి. సాగర మేఖల, ఇది అమ్మవారి ఆరు అక్షరాల నామము. దీనిని సాగర మేఖలాయై నమః అని ధ్యానించాలి. సాగరమే మేఖలముగా గల తల్లి సాగర మేఖల. మేఖల అనగా వడ్డానము అని అర్థము. సాగరమే ఆ తల్లి నడుమునకు వడ్డానముగా మారింది. ఈ నామము ఆ తల్లి విరాట్ స్వరూప వర్ణనను తెలియజేస్తుంది. సర్వప్రకృతి ఆ తల్లికి అలంకారముగా ఆభరణములుగా మారి తమ తమ వినమ్రతను చాటుకున్నాయి, తమ భక్తిని చాటుకున్నాయి. అఖండ భూమండలంలో చక్రవర్తులే రాజులు. సముద్రమే అవధిగా గల లక్షణముతో ఉంటారు. అనగా రాజ్యలక్ష్మి ఏ రాజ్యంను విస్తరింపజేసే స్థితిని కలిగి ఉండుట. భూదేవి రూపిణిగా ఉన్న తల్లి రూపపరంగా అమ్మరూపము భూమి అయితే అది కటిస్థానానికి వచ్చింది. భూమి చుట్టూ ఉన్న సముద్రము ఆ నడుముకు వడ్డానం వలె ఉన్నది కనుక సాగర మేఖలాగా వర్ణించారు ఆ శ్రీమాతను వాగ్దేవతలు. రాజ్యలక్ష్మి కోశనాథ చతురంగ బలేశ్వరి సామ్రాజ్యదాయిని సత్యసంధ్యా సాగర మేఖల. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు ఆరు. ఈ నామములు రాజ్యలక్ష్మి మంత్రశక్తులను, దాని ద్వారా ఆ తల్లి ఇచ్చే ఫలితమును, ఆ తల్లి సత్యవ్రత దీక్షను తెలియజేస్తాయి అని భావము. ఓం శ్రీ మాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.